హలో అండి, welcome to Shivani Mrigakshi channel. ఎవరైతే మరి కళ్యాణం కోసం కళ్యాణం జరగట్లేదమ్మా అనేసి అంటారో వారి కోసం పరిహారం, తర్వాత గృహయోగ్యం కోసం పరిహారం, తర్వాత మేము ఇల్లుని అమ్మ అమ్మాలనుకుంటున్నామమ్మా, కొంచెం ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అవన్నీ ఈ ఇల్లు అమ్మేసి కట్టాలనుకుంటున్నాము కానీ ఇల్లు అమ్ముడు పోవట్లేదు అనుకునే వాళ్ళకి ఆ ఆ సమస్య కోసం పరిహారం, తర్వాత స్థలం స్థలం కూడా సేల్ అవ్వాలి, అమ్ముడు పోవాలి అనే దానికోసం పరిహారం, ఇలాంటి కొన్ని సమస్యలకి పరిహారాలు నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీరు ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, తప్పకుండా పూర్తిగా చూడండి, సరేనా? ఇంకా ఏదైనా చెడు దోషాలు ఏమైనా మనకు నరదృష్టి ఉంది అని అంటే దానికోసం కూడా ఇందులో పరిహారం చెప్పడం జరుగుతుంది. పూర్తిగా వీడియో చూడండి, సరేనా? సరే, ముందు కళ్యాణం కోసం చెప్తున్నాను, వినండి. ఎవరికైతే కళ్యాణం జరగట్లేదు అనుకుంటున్నారో వారు మరి నర దాన్ని ఏమంటారు, కాల సర్పదోషం, సర్పదోషం ఇలాంటివి ఏమైనా ఉంటే మీరు చేయాల్సింది మీకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మీరు స్వయంగా అయ్యగారి సహాయంతో అక్కడ పాలాభిషేకం చేయాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చక్కగా పాలాభిషేకం చేసి పసుపు కుంకుమ అలంకరించి ధూపదీప నైవేద్యాలు పెట్టేసి ఆయనకి మరి మీ గోత్రనామాలు చెప్పుకొని చక్కగా పూజ చేసుకోవాలి. తర్వాత పదకొండు ప్రదక్షిణలు చేయాలి. ఇలా ఒక మూడు మంగళవారాలు ఆయనకి పూజ చేసుకోవాలి కళ్యాణ దోషం పోవడానికి. ఏంటి కళ్యాణ దోషం ఏంటి? కళ్యాణంలో కాలసర్పదోషం, సర్పదోషం ఉన్న వాళ్ళు ఈ పరిహారం చేయాలి. లేదు కుజదోషం ఉంది అనుకోండి, కుజదోషం ఉన్న వాళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే మరి దగ్గరలో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళండి. వెళ్ళే వెళ్ళడానికి ముందు మీరు ఒక కొత్త జత బట్టలు కొనుక్కోండి, ఒకటి ఉతికిన బట్టలు వేసుకొని టెంపుల్కి వెళ్ళండి. మీరు మీ ఇంటి పెద్దలతోటి అంటే మీ తల్లిదండ్రులతోటి కానీ మీకు తో మీకు తోడుగా ఒక పెద్దల్ని తీసుకొని వెళ్ళండి గుడికి. వెళ్ళేటప్పుడు వెళ్ళిన తర్వాత అక్కడ స్నానాల వాటికి దగ్గర మీరు ఉతికిన బట్టలు వేసుకొని గుడికి వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత స్నానాల వాటికి దగ్గర మడి స్నానం చేయండి, అంటే బట్టల మీదనే నీళ్ళు పోసుకోవడం. ఆ మడి స్నానం చేసిన తర్వాత ఆ మడి మీదనే గుడికి చు చక్కగా ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి. ఎక్కడ? అయ్యప్ప స్వామి టెంపుల్లో ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి. చేసిన తర్వాత ఆ బట్టలని మీరు ఏదైతే మడి బట్టలు వేసుకున్నారో ఆ బట్టలని బయటనే ఇప్పేసి ఉతికిన బట్టలు వేసుకోండి. అది అది కొత్త బట్టలు తీసుకున్నారు కదా, ఆ కొత్త బట్టలు ధరించేసి ఆ మడి మడి స్థానంలో ఇప్పేసిన బట్టలు అక్కడ వాళ్ళకి ఇచ్చేసేయండి. మీరు ఇంటికి తెచ్చుకోమాకండి, వదిలేసేయండి. ఇంకా తర్వాత చక్కగా కొత్త బట్టలు ధరించేసి తేనె, నెయ్యి, పాలు లేదు అంటే పంచదార, ఇప్పుడు షుగర్ వాటర్ది చెరుగడ నీళ్ళు ఉంటాయి కదా, చెరుకు రసం అది, ఇవి లేదంటే కొబ్బరి నీళ్ళు, ఏవైనా మూడు రకాలతోటి ఆ స్వామివారికి అభిషేకం చేయండి అయ్యగారి సహాయంతో. చేసి మీ గోత్రనామాలు చెప్పుకోండి. చెప్పుకొని చక్కగా అక్కడితో మీ పరిహారం పూర్తి అవుతుంది. ఒకటేసారి పరిహారం ఇది, సరేనా? ఇది కూడా మీకు కుజదోషం పోవడానికి తప్పకుండా ఈ రెండు పరిహారాలు ఎవరైతే చేస్తారో వారికి నెల రెండు రెండు నెలల్లోనే కళ్యాణం కుదురుతుందనేసి నా నమ్మకం. మా ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురికి అలా జరిగింది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. తప్పకుండా మీకు కూడా జరుగుతుంది, అది దైవశక్తి మీద నమ్మకం పెట్టినప్పుడు. కళ్యాణ పరిహారం తెలుసుకున్నారు కదా. ఇక నెక్స్ట్ మనకి గృహయోగ్యం కావాలి. గృహం కట్టుకోవడానికి మనకి ఆర్థిక సమస్య లేదు, ఆర్థిక సమస్యలు చాలా ఉన్నాయి. సారీ అండి, నాకు పొరపాటుగా వచ్చేసింది. అయితే మనకి ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయి, గృహం కట్టుకోలేకపోతున్నాము అనుకున్నప్పుడు ఒక పరిహారం చెప్తాను, వినండి, సరేనా? మనము ఆర్థికంగా స్థిరపడ్డప్పుడే కదా మనకి గృహం ఏర్పాటు అవుతుంది. ఆర్థికంగా మనకి అన్ని విధాలుగా ఉంటే తప్పకుండా మనం ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. అమ్మవారే మనకి కొలువయ్యి చక్కగా మన ఇంట్లో కొలువు తీరుకొని మనతో పూజలు అందుకుంటారు. మరి అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మీకు దగ్గరలో ఉన్న లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్ళండి. శుక్రవారం రోజు వెళ్ళాలి. వెళ్ళేసి అక్కడ స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకోండి. లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ అలా చెప్పుకున్న తర్వాత స్వామివారికి ఒక్కరోజైనా పసుపుతో అలంకరణ కోసం పసుపుని స్వామివారికి అక్కడ ఇవ్వండి. అంటే ఎలా పసుపు మీరు స్వామివారికి అలంకరణ పసుపు ఎంత ఇస్తారు మీరు? స్వామివారు ఎంత ఎత్తు ఉన్నారో, మీకు దగ్గరలో ఉన్న స్వామి లక్ష్మీనరసింహస్వామి ఎంత ఎత్తులో ఉన్నారో అంతవరకు మీరు మరి పసుపుని అక్కడ ఇవ్వవలసి ఉంటుంది. పసుపుతోటే లక్ష్మీనరసింహస్వామి అలంకరణ జరుగుతుంది. పసుపుతో పాటు స్వామివారికి కుంకుమ తిలకం దిద్దడం కోసం కుంకుమని కూడా ఇవ్వండి, సరేనా? తర్వాత అమ్మవారికి గంధం లేపనంగా అక్కడ ఇవ్వండి. తప్పకుండా మీకు గృహయోగం కలుగుతుంది. ఒక్క శుక్రవారం ఇలా చేసి చూడండి, సరేనా? మీరు స్వామివారి మీద నమ్మకం పెట్టుకోండి. లక్ష్మీనరసింహస్వామికి మొక్కుకుంటే మాకు గృహయోగం కలుగుతుందా అంటే తప్పకుండా కలుగుతుంది. మరి మీకు కావాల్సింది లక్ష్మీ కటాక్షమే. ఆ స్వామివారిని ముగ్ధురాల్ని చేస్తే ఆటోమేటిక్గా అమ్మవారు కూడా సంతోషిస్తారు. అప్పుడు మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ లక్ష్మితోటే కదా మీరు ఇల్లు కట్టుకుంటారు. అప్పుడు ఆ Lalithaఅమ్మవారిని కొలువు తీరు కొలువు తీరి ఉండే విధంగా మీ ఇంట్లో స్వామివారికి చెప్పుకోండి. తండ్రి, మీ చెల్లెలు గారిని ఇంట్లో నిలుపుకుంటాము, ఆవిడికి పూజలు చేసుకుంటాము, మీరు కూడా వచ్చి మా ఇంట్లో పూజలు అందుకోండి అని చెప్పేసి చక్కగా స్వామివారికి ఇవన్నీ ఇచ్చేసి పసుపుతోటి స్వామివారికి అలంకరణ కోసం ఇవ్వండి. గంధము కుంకుమ కూడా కొంచెం కొంచెంగా ఇవ్వండి. పసుపు మాత్రం ఆయన ఎత్తు ఇవ్వండి, సరేనా? తప్పకుండా మీ కోరిక తీరుతుంది. ఈ పరిహారం చెయ్యండి, సరేనా? తరువాత ఇక ఎవరికైతే స్థలం అమ్ముడు పోవట్లేదు, ఎవరికైతే ఇల్లు అమ్ముడు పోవట్లేదు, మేము అప్పుల్లో ఉన్నాము, కొంచెం ఈ ఈ ఇల్లులు అమ్మేస్తే మాకు అప్పులు తీరుతాయి, తర్వాత ఈ ఇల్లు అమ్ముడు పోతే మేము ఆల్రెడీ మేము ఇంకో ఇల్లు కొనుక్కున్నాం కదా, ఈ ఇల్లు మాకున్న అవసరం లేదు కదా అనుకున్నప్పుడు ఆ ఇల్లు అమ్మాలనుకుంటాము. అలాంటప్పుడు ఏం చేయాలి? అమ్ముడు పోవట్లేదు అన్నప్పుడు మనము ఏ ఇంట్లో అయితే ఉంటున్నామో ఆ ఇంట్లో చక్కగా స్టవ్ని కడిగి, మనం రోజు వంట చేసుకునే స్టవ్ని శుభ్రపరిచి ఆ అగ్నిదేవుడికి కుంకుమ పసుపు అలంకరించేసి నమస్కరించుకొని అక్కడ ఒక గ్లాస్ బియ్యం వంట చేయండి, ఉడికించండి. ఆ నిండుగుండ నుంచి ఒక పిరికెడన్నం ఒక పిరికెడన్నం ఎడం చేత్తో తీయండి. తీసి కుంకుమ అమ్మవారి పాదాల దగ్గర మీరు రోజు అమ్మ దగ్గర కుంకుమార్చన చేసిన ఆ కుంకుమను తీసుకొచ్చి ఆ అన్నంలో కలపండి. కలిపి ఆ కుంకుమ అన్నాన్ని చక్కగా అలానే ఒక కవర్లో కానీ ఒక గిన్నెలో కానీ పెట్టుకొని వెళ్ళండి. వెళ్ళి ఎక్కడైతే మీరు ఏ స్థలం అయితే అమ్ముడు పోవట్లేదో, ఏ ఇల్లు అయితే అమ్ముడు పోవట్లేదో అక్కడికి వెళ్ళి మీరు ఇంట్లోకి వెళ్ళేటప్పుడే ఎడముఖంగా ఇంటికి యాంటీ క్లాక్ వైజ్గా తిరుగుతూ మూడు సార్లు తిరగాలి. ఆ మూడు సార్లు కూడా నాలుగు మూలలో ఆ అన్నాన్ని కొంచెం కొంచెంగా అలా పెట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళి బయటికి వచ్చేసేయాలి. వెనక్కి తిరిగి చూడకూడదు. మీరు మూడు సార్లు తిరిగినప్పుడు కూడా మీరు వెనక్కి తిరగకూడదు. అలానే బయటకు వచ్చేసి బయట రెండు నిమ్మకాయలు గడపకు అటొకటి ఇటొకటి పెట్టేసి ఒక ఆర్తి కర్పూరం, పచ్చ కర్పూరం వెలిగించేసి వెనక్కి చూడకుండా వెళ్ళిపోండి. ఇది స్థలం ఒక స్థలమును ఇల్లు అమ్ముడు పోవడానికి చేయాల్సిన పరిహారం. ఓకేనా? తర్వాత ఇంటికి నరదృష్టి, మనకు నరదృష్టి తగులుతుంది. ఇంటికి మన మనకు తోడుగా ఉంటే మన తోబుట్టువులు, మన రక్త సంబంధికులే మనతో వండుకుంటా మా కూడా మన్ని దూరంగా ఉండి కూడా అయ్యో వాళ్ళు బాగుపడిపోతున్నారు కదా అని కొంతమంది నరదృష్టి తగులుతుంది. చుట్టుపక్కల వాళ్ళు కూడా అరే వీళ్ళకి ఏ ఏ సమస్య లేదేంటి, వీళ్ళు చక్కగా నవ్వుతూ తిరుగుతున్నారే అని ఒక్క మాట అయినా మనని చాలా కుంగపరుస్తుంది. అలాంటి వాళ్ళకి మరి మీరు మాట చెప్పకుండానే, వారిని ఒక మాట అనకుండానే వారికి పరిహారం మీరు చేయొచ్చు. ఎలా అంటే వారికి తిరిగి మిమ్మల్ని ఎవరైతే తప్పుగా మాట్లాడుతున్నారో వారికి తిరిగి ఆ దెబ్బ వాళ్ళకే తగిలే విధంగా చేయొచ్చు. ఎలా అంటే శివయ్య రూపంలో. ఎట్లా అదెట్లా అనేసి అంటారా? చక్కగా మీరు అమావాస్యకి ముందు రోజు ఒక గుమ్మడికాయ తీసుకోండి. కాడ ఉన్న గుమ్మడికాయని నిండుగా గుమ్మడికాయని తీసుకోండి. తీసుకొని మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో ఆ గుమ్మడికాయని అక్కడ పెట్టేసి నిద్ర చేపించండి. అంటే అక్కడ ఉంచేసి వచ్చేసేయండి ఇంటికి. తెల్లారుజామున మంచిగా స్నానాలు ఆచరించి అక్కడికి వెళ్ళి శివయ్య దగ్గర శివయ్య కళ్ళు తాకిన ఆ గుమ్మడికాయని చక్కగా పసుపు కుంకుమతో అలంకరించి ఆయనకి చూపించేసి, ధూపం చూపించేసి ఆ గుమ్మడికాయని తెచ్చుకొని మీ ఇంటి ఇంటి గడపకి కట్టుకోండి.
మీ ఇంటి దూలానికి బయట గడపకి కట్టుకోండి, సరేనా? అదే పరిహారం. అది అమావాస్య రోజు కట్టుకోవాలి. అమావాస్య రోజు ముందు రోజే ఇది చేసేసుకోవాలి, ఓకేనా? తర్వాత ఈ పరిహారం ఏమో ఇలా తెలిసిపోయింది కదండి. నెక్స్ట్, ఎవరికైతే నరదృష్టి తగిలింది, ఆరోగ్యపరంగా మేము చూడడానికి ఎన్ని టెస్టులు చేసుకున్నా అంత నార్మల్గానే ఉన్నాము, మాకెందుకు ఇంకా చికాకులు అవుతున్నాయి, ఎవరైనా మాకు ఏమైనా బ్లాక్ మ్యాజిక్ చేశారా, ఏదైనా చికాకు చేశారా అనే అనుమానం ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళలో ఉంటుంది. ఒళ్ళు కూడా బద్ధకంగా ఉంటుంది, ఏం చేయలేకపోతున్నాం, ఎప్పుడు నీరసంగా ఉంటుంది, హాస్పిటల్కి వెళ్తే అంత నార్మల్గా ఉంటుంది, ఏం చేయలేకపోతున్నాం అన్న ఆలోచన ఎవరికైతే ఉంటుందో వారు మీ పెద్దల సహాయంతో మీరు ఒకసారి ఈ పరిహారం చేయండి, సరేనా? ఎవరైతే మీ ఇంటి పెద్ద ఉంటారో వారితోటి ఒక ఐదు నిమ్మకాయలు తెప్పించుకోండి. ఐదు నిమ్మకాయలు తెచ్చుకొని అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి. పెట్టిన తర్వాత అందులో చక్కగా వాటన్నిటి కూడా ధూపం చూపించండి. అమ్మవారి దగ్గర గుగ్గిలం వేసి అమ్మ పాదాల దగ్గర పెట్టేసి ధూపం చూపించండి. ధూపం చూపించిన తర్వాత ఒక మూడు నిమ్మకాయలు బయటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఒక నిమ్మకాయ కింద పెట్టేసేయండి. రెండు నిమ్మకాయలు ఇలా పట్టుకోండి. రెండు నిమ్మకాయలు ఇలా పట్టుకొని ఆ మనిషి చుట్టూ పెద్దవాళ్ళతో చేయించుకోండి. ఇది ఆ మనిషి చుట్టూ ఎడం పక్క నుంచి మూడు సార్లు ఇలా ఇలా పైనుంచి తిప్పించండి. మీరు కూర్చోండి. ఎవరికైతే అలా ఉందో వాళ్ళు మీరు కూర్చోండి, పైనుంచి ఇలా తిప్పించండి. తిప్పించిన తర్వాత లేచి నిలబడ్డ తర్వాత ఆ నిమ్మకాయల్ని మీరు చూసి అసహించుకున్నట్టుగా మొహం పెట్టి వాటి మీద తుమ్మండి. ఇట్లా ఉమ్మసే ఉమ్ము పెట్టండి. అంటే ఉమ్మినట్టుగా తూ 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 అని చెప్పేసి అనండి. అన్న తర్వాత ఆ నిమ్మకాయల్ని మీరు చక్కగా వెనక్కి మీరు ఆ నిమ్మకాయలు చూడకుండా ఉన్నప్పుడు ఆ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ రెండు నిమ్మకాయలని కూడా కట్ చేసి అటు పక్కకు పడేసేయండి, డస్ట్బిన్లో వేసేసేయండి. తర్వాత ఇంకొక నిమ్మకాయ ఉంది కదా, ఆ నిమ్మకాయని మీరు ఎడం కాలుతోటి ఎడం కాలుతో తొక్కేసేయండి. తొక్కితే అది పగలదు. అప్పుడు మీ పెద్దవాళ్ళని ఆ చాకుతో కట్ చేసి అది కూడా అది రసం పిండేసి ఆడ పడేయమని చెప్పండి డస్ట్బిన్లో. తర్వాత వెంటనే మీరు చక్కగా అమ్మవారి దగ్గర ఉన్న ఒక నిమ్మకాయని మీ పెద్దవాళ్ళ సహాయంతో తీసుకొచ్చి మీ తల మీద పిండిమనండి. అమ్మవారి రక్ష అనమాట అది. మీ మీ తల మీద పిండేసి అది తల మీద ఉన్నప్పుడు చక్కగా వెళ్ళి తలస్నానం చేయండి. షాంపూ పెట్టుకోకండి తలకి, ఓకేనా? తలస్నానం చేసేసి ఉతికిన బట్టలు వేసేసుకొని డైరెక్ట్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోండి. వెళ్ళి అమ్మ అని చెప్పి ఆవిడకి చక్కగా పూజ చేసేసుకొని ధూపం అమ్మకి చూపించిన ధూపం మీరు కూడా కంటికి అద్దుకొని అమ్మవారి రక్షగా ఉన్న ఇంకో నిమ్మకాయని మీ తల కింద పెట్టుకొని పడుకోండి, సరేనా? ఇదంతా కూడా ఒక ఆదివారం రోజు చేయండి. తప్పకుండా మీకు అంతా మంచి జరుగుతుంది. ఇదంతా కూడా మీ మీద ఉన్న ఆ పీడ గ్రహాలు ఏదైతే ఉన్నాయో, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పోవడానికి చేసే పరిహారం, ఓకేనా అండి? తప్పకుండా ఈ ప్రతి పరిహారం కూడా ఒక నమ్మకంతో చేయండి, అంతా మంచి జరుగుతుంది. శ్రీమాత్రే నమః అండి. నేను మీ shivanimrigakshi. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి.